ఈటీవీలో సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు టెలికాస్ట్ అవుతున్న సీరియల్ Rangula ratnam. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా నయన, నిశాంత్, శశికుమార్, రాజేంద్రన్ ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక మొదట మంచి స్టోరీ లైన్తో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న ఈ సీరియల్ దాని తర్వాత న్యూ జనరేషన్ అండ్ స్టోరీ లైన్తో ప్రేక్షకులను అంతగా అలరించలేకపోతుందనే చెప్పవచ్చు. అయితే ఇక ఈ సీరియల్ ఎండ్ అవుతుంది అని కొన్ని వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుతం Rangula ratnam సీరియల్ను ఎండ్ చేయడం లేదు. కానీ ఈ సీరియల్లో త్వరలోనే న్యూ జనరేషన్ ఎంట్రీ ఇవ్వనుంది. ఇక న్యూ జనరేషన్లో భాగంగా రాణి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న నయన ఈ సీరియల్ నుండి క్విట్ అవుతున్నారు. ఇకపై న్యూ జనరేషన్లో రాణి క్యారెక్టర్లో నయనకు బదులుగా వర్ష యాక్ట్ చేయనున్నారు. వర్ష గతంలో పలు సీరియల్స్తో పాటు ప్రస్తుతం నిండు మనసులు సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడిక Rangula ratnam సీరియల్లో రాణి క్యారెక్టర్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఇక ఈ న్యూ జనరేషన్లో మెయిన్ లీడ్గా ఎంట్రీ ఇవ్వనున్నారు సమీర్. సమీర్ సీతేరాముని కట్నం సీరియల్లో యాక్ట్ చేశారు. అలానే మెయిన్ లీడ్గా ఎంట్రీ ఇవ్వనున్న మరొక actor Usha Vaibhavi. Usha Vaibhavi number one కోడలు, లక్ష్మీ కళ్యాణం ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. అలానే కన్నడ యాక్ట్రెస్ అయిన గౌతమి కూడా ఈ సీరియల్తో మొదటిసారి తెలుగు ప్రేక్షకులకు పరిచయం కానున్నారు. ఇక ఫస్ట్ జనరేషన్ నుండి ఈ సీరియల్లో ఉన్న సూర్యం ఇకపై వచ్చే నెక్స్ట్ జనరేషన్లో కూడా కనిపించనున్నారు. మరి Rangula ratnam serial నుండి రాణి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న నయన తప్పుకోవడంపై మీ ఒపీనియన్, ఈ సీరియల్లో న్యూ జనరేషన్ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.